మానుకోటగా పిలిచే మహబూబాబాద్ నియోజకవర్గంలో అధికార కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు తారాస్థాయికి చేరుకుంది. రాష్ట్రంలోని గిరిజన నియోజకవర్గాల్లో ఒకటి అయిన మహబూబాబాద్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి భూక్యా మురళీనాయక్ విజయం సాధించారు. తర్వాత జరిగిన ఎంపీ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి బలరాం నాయక్ గెలుపొందారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య సలహాదారు వేం నరేందర్ రెడ్డిది ఇదే నియోజకవర్గం. కీలక నేతలందరిది ఇదే నియోజకవర్గం. దీంతో ఎవరి అనుచరులు వారి నేతను ఫాలో అవుతున్నారు. ఫలితంగా కాంగ్రెస్ పార్టీలో మూడు వర్గాలుగా కార్యకర్తలు చీలిపోయారు. ఎవరికి వారే పట్టు కోసం ప్రయత్నాలు సాగిస్తున్నారు. మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ సీనియర్ నేత, మాజీ కేంద్ర మంత్రి కూడా. ఈయనకు మహబూబాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో అనుచరులు పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి సలహాదారుగా ఉన్న వేం నరేందర్ రెడ్డి కూడా ఈ ప్రాంతానికి చెందినవారే. అంతేకాదు, ఇక్కడ గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉండడంతో ఆయనకు నియోజకవర్గంలో ఫాలోవర్స్ కు కొదవలేదు. కొత్తగా ఎన్నికైన మురళీనాయక్ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షుడు భరత్ చందర్ రెడ్డి వర్గం అండ మాత్రమే ఉంది. అందుకే ఎమ్మెల్యే మురళీనాయక్ మాట పెద్దగా చెల్లుబాటు కావడం లేదని సొంత పార్టీ నేతలే చర్చించుకుంటున్నారు. మహబూబాబాద్ నియోజకవర్గంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్న కేసముద్రం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పదవి కోసం ఎమ్మెల్యే భూక్యా మురళీనాయక్ తన అనుచరుడు అంబటి మహేందర్ రెడ్డికి సిఫారసు చేశారు. అయితే ఆ పదవి వేం నరేందర్ రెడ్డి అనుచరుడు గంటా సంజీవారెడ్డికి దక్కింది. ఎమ్మెల్యే తన అనుచరుడికి ఇప్పించుకోవడంలో విఫలం చెందగా ఆ పదవిని వేం నరేందర్ రెడ్డి తన ప్రధాన అనుచరుడికి ఇప్పించుకోవడంతో అంతర్గతంగా ఉన్న గ్రూపు రాజకీయాలు బట్టబయలయ్యాయి. అంతేకాదు, ఎమ్మెల్యేకు కనీస సమాచారం కూడా లేకుండా మార్కెట్ కమిటీ చైర్మన్ నియామకం చేయడం జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. అలాగే ఇందిరమ్మ కమిటీల నియామకం విషయంలో తలెత్తిన వివాదంతో నెల్లికుదురు, కేసముద్రం మండలాల్లో ఎమ్మెల్యే మురళీనాయక్ మీద ఎంపీ బలరాం నాయక్ అనుచరులు ఎమ్మెల్యేను బహిరంగంగానే విమర్శించడంతో వర్గపోరు బజారుకెక్కింది. మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీలో మూడు వర్గాల మధ్య వర్గపోరు నివురుగప్పిన నిప్పులాగా ఉంది. ఎమ్మెల్యేను కాదని ఇతర నేతలు ఆధిపత్యం కొనసాగించడంపై ఎమ్మెల్యే వర్గం అసంతృప్తితో రగిలిపోతున్నారు. ముగ్గురు నేతల ఆధిపత్య పోరుతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎటూ తేల్చుకోలేక, ఎవరితో కలిసి వెళ్లాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. వర్గపోరు ఇలాగే కొనసాగితే నియోజకవర్గంలో పార్టీకి తీరని నష్టం కలుగుతుందని కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గ్రూపు విభేదాలపై ఎప్పుడు ఫోకస్ చేస్తుందో తెలియని పరిస్థితి. వివాదాలు పరిష్కరించకుంటే నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఏర్పడుతుందని సొంత పార్టీ నేతలే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.